Padma wife of Kumaraswamy గారు, చింతలపల్లి గారు, కేర్ ఆఫ్ భాగ్య. తెలుగు స్టేషన్ నుంచి శ్రీమతి శ్రీమతి
Okay sir.
Kapula Ganapathi of Vanam Reddy, Katrapalli Katrapalli son of Mallaiah. Nagaiah, C H Komaraiah son of Lorita గ్రామ.
Okay sir.
Sentiment పేరుతోటే తొమ్మిదిన్నర సంవత్సరాల అధికారంలో ఉండి ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా అప్పుల పాలు చేసి ఇచ్చిన ఏ వాగ్దానం కూడా నెరవేర్చకుండా ఈ ప్రభుత్వం మీద తప్పుడు ఆరోపణలతోటి రాజకీయ లబ్ధి గురించి ప్రయత్నం చేస్తూ మళ్ళా ప్రజల యొక్క దృష్టిని సెంటిమెంట్ దిక్కు మలిపియాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలి అని అంటే సమైక్య ఆంధ్రలో ఆంధ్ర వాళ్ళు దోసుకున్న దానికన్నా కూడా ఆ రోజు మనం అన్నాం, మనకు ఉద్యోగాలు లేవు, మన వనరులు దోసుకు తింటున్నారు, మన ఉద్యోగాలు దోసుకు తింటున్నారు అని చెప్పి మాట్లాడినాం. అంతకన్నా ఎక్కువ నష్టం ఈ పది సంవత్సరాల్లో జరిగిందని మనం చెప్పక తప్పదు. గత ప్రభుత్వంలో బాగుపడ్డది ఎవరు అని అంటే ఎమ్మెల్యేలు. ఎందుకంటే మా దగ్గర ఉన్న ఎమ్మెల్యే సంగతి మీ అందరికీ తెలుసు. ఏ పని చేసినా తన కంపెనీ తనే చేసిండు, తన గురించి పనులు తీసుకొచ్చిండు, కానీ ప్రజల గురించి పనులు తీసుకొచ్చిన పాపాన్ని ఎన్నడూ పోలేదు. అవి నేను డెవలప్ చేసిన అని అంటే తను డెవలప్మెంట్కే ఉపయోగపడ్డాయి, కానీ ప్రజల యొక్క డెవలప్మెంట్ గురించి ఏ విధంగా ఆర్థికంగా డెవలప్ కాలేదు. రోడ్లు అయినా మనం కాదనడం లేదు, కానీ ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితులు మాత్రం ఇంప్రూవ్ కాలేదు. కానీ ఆయన ఆర్థిక పరిస్థితి మాత్రం వాటితోటి బాగా పెరిగిపోయి ఎవరికి ఎలాంటి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి అవసరం ఉన్నా తప్పకుండా అందరూ సహకరించాలని చెప్పి ప్రతి మీటింగ్లో చెప్తున్నా, ఈ మీటింగ్లో కూడా మీకు చెప్తున్నా. దీనికి మనం రాజకీయాలు అవసరం లేదు. రెండోది, పదే పదే ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను మీలో, కళ్యాణ లక్ష్మి విషయంలో కానీ లేదా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి, షాదీకి ముబారక్ ముఖ్యమంత్రి గారి సహాయ నిధి విషయంలో మనం వాళ్ళకు చా తాగిచ్చి మనం పని చేసి పెట్టాలి, కానీ ఎవరి దగ్గర కనీసము టీ కూడా తాగే కార్యక్రమం మాత్రం దయచేసి ఎవరు కూడా చేయొద్దు.